ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. సింహాచలంలో క్యూలైన్ గోడకూలి భక్తులు మరణించిన ఘటనపై విచారణ చేపట్టి డెబ్బై రెండు గంటల్లో ప్రాథమిక నివేదిక ఇవ్వాలని కమిటీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెం వద్ద ఈ రోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు మరణించారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష వచ్చే నెల నాలుగవ తేదీన జరగనుంది. ప్రకృతి వైపరీత్యంతో ఈరోజు సింహాచలంలో జరిగిన ప్రమాదం చాలా విషాదకరమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో కొన్ని చోట్ల రేపు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. సింహాచలంలో క్యూలైన్ గోడకూలి భక్తులు మరణించిన ఘటనపై విచారణ చేపట్టి డెబ్బై రెండు గంటల్లో ప్రాథమిక నివేదిక ఇవ్వాలని కమిటీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, eagle chief R K Ravikrishna, irrigation శాఖ ఇంజనీరింగ్ చీఫ్ వెంకటేశ్వరరావులతో కమిటీ ఏర్పాటైంది. కాగా ఈ రోజు చందనోత్సవం సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు నిన్న రాత్రి నుంచే భక్తులు భారీ సంఖ్యలో సింహగిరిపైకి చేరుకున్నారు. ఈదురుగాలులతో కూడిన అకాల వర్షం కురుస్తున్న సమయంలో క్యూలైన్లో ఉన్న భక్తులపై గోడ కూలిపోవడంతో ఏడుగురు చనిపోగా ముగ్గురు గాయాల పాలయ్యారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెంలో ఈరోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు మరణించారు. ముంబై జాతీయ రహదారిపై పోతిరెడ్డిపాలెం వద్ద పెట్రోలు బంకు వద్దకు రాగానే అదుపు తప్పిన కారు ఒక ఇంటిలోకి దూసుకు వెళ్లడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఆ ఇంట్లో నివసిస్తున్న వెంకటరమణయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా కారులో ప్రయాణిస్తున్న ఆరుగురు వైద్య విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను నెల్లూరులోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఐదుగురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. మరో విద్యార్థి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం ప్రకటించారు. పిడుగులు, గాలివాన బీభత్సంతో ఈరోజు సింహాచలంలో జరిగిన ప్రమాదం చాలా విషాదకరమని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ఈ దుర్ఘటనపై మంత్రి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆలయ ప్రాంతంలో కట్టుదిట్టమైన రక్షణ చర్యలు తీసుకుంటామని తెలిపారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం, గాయపడిన వారికి మూడు లక్షల రూపాయల పరిహారం అందించనున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొంటూ,
గాలులు, వర్షాల వరి పిడుగుల వల్ల జరిగినటువంటి ఈ అవాంతరానికి, ప్రకృతి వైపరీత్యంలో జరిగినటువంటి ఇవాళ అందరం మా బాధను వ్యక్తం చేస్తున్నాం. చనిపోయిన కుటుంబాలకి, ఆ కుటుంబ సభ్యులకి సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే మరొక ముగ్గురు క్షతగాత్రులు అయ్యారు. ఆ వాళ్లకు కూడా పూర్తిగా ప్రభుత్వం అండగా తోడుగా ఉండి ఆ ముగ్గురు కూడా వైద్యం చేయించేదానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ముఖ్యమంత్రి గారి నిర్ణయం, చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి ఇరవై ఐదు లక్షల లెక్కన ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖకి ఆదేశాలు ఇచ్చారు.
వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష వచ్చే నెల నాలుగవ తేదీన జరగనుంది. ఈ ప్రవేశ పరీక్ష నిర్వహణకు సంబంధించి చిత్తూరు జిల్లాలో పగడ్బందీ ఏర్పాట్లు చేయాలని, అందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను ఆదేశించారు. నీట్ పరీక్ష నిర్వహణపై ఈరోజు జిల్లా అధికారులతో కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని పీవీకేఎన్ డిగ్రీ కళాశాలలో ఈ పరీక్ష ఏర్పాట్లను చేస్తున్నామని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్ష జరిగేలా చర్యలు చేపడుతున్నామన్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆధ్వర్యంలోని విశ్వవిద్యాలయాల్లో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీ, ఎంఈడీ వంటి కోర్సుల్లో చేరాలనుకుంటున్న అభ్యర్థులు వచ్చే నెల ఐదవ తేదీలోపు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని, జూన్ తొమ్మిదవ తేదీ నుంచి ప్రవేశ పరీక్షలు జరుగుతాయని సంబంధిత పరీక్షల రాష్ట్ర కన్వీనర్ ఆచార్య పిసి వెంకటేశ్వర్లు ఒక ప్రకటనలో తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం waves India dot O R G website సందర్శించండి.
రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు విస్తృత సేవలు అందించేలా చర్యలు తీసుకున్నామని బ్యాంక్ చైర్మన్ ప్రమోద్ కుమార్ రెడ్డి వెల్లడించారు. సుమారు ఏడు వేల మంది సిబ్బంది, పదమూడు వందల యాభై ఒక్క శాఖలతో అన్ని జిల్లాల్లో సేవలను అందిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని నాలుగు గ్రామీణ బ్యాంకులను విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, సప్తగిరి గ్రామీణ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులు రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా వినియోగదారులకు సేవలందిస్తాయన్నారు. కేంద్ర ప్రభుత్వ గెజిటెడ్ నోటిఫికేషన్ ప్రకారం నాలుగు గ్రామీణ బ్యాంకులను విలీనం చేశామని తెలిపారు. ఈ బ్యాంకుకు ప్రాయోజిత బ్యాంకుగా యూనియన్ బ్యాంక్ ఉంటుందని చైర్మన్ ప్రమోద్ కుమార్ రెడ్డి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్లో ఆపరేట్ చేస్తున్న ఈ ఏదైతే నాలుగు ఆర్ఆర్బీస్ ఉన్నాయి, ఈ కంట్రీలోనే హైయెస్ట్ ప్రాఫిటబిలిటీ ఉన్న ఆర్ఆర్బీస్ ఓన్లీ మన స్టేట్లోనే ఉన్నాయి. ఉన్న బ్యాంకింగ్ సిస్టమ్ని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలని చెప్పేసి ప్రతి బ్రాంచ్ ఎదుట కూడా బ్యానర్లను డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంది. కస్టమర్లకు అందరికీ కూడా ఎస్ఎంఎస్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అన్ని రకాలుగా మేము ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే పాస్బుక్లు కానీ, ఏటీఎంలు కానీ, ఈవెన్ మొబైల్ బ్యాంకింగ్ యాప్లు కూడా యాజ్ it ఈస్గా నడుస్తూనే ఉంటాయి. ఆంధ్ర ప్రగతికి Canara bank, Andhra Pradesh Vikas bank state bank, Saptagiri Grameena bank, Indian bank మరియు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకుకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రాయోజిత బ్యాంకుగా ఉన్నాయి.
పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా రేపు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ జరుగుతుందని జిల్లా గ్రామీణాభివృద్ది సంస్థ పథక సంచాలకులు ఎం సుధారాణి తెలిపారు. ఈ మేరకు ఆమె ఈ రోజు ఒక ప్రకటన విడుదల చేశారు. పేదల సేవలో భాగంగా జిల్లాలోని లక్షా ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు మందికి యాభై తొమ్మిది కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల నిధులను పంపిణీ చేయటం జరుగుతుందని చెప్పారు. మొదటి రోజునే నూరు శాతం పింఛన్లు పంపిణీకి చర్యలు చేపట్టాలని ఆమె సంబంధిత అధికారులను కోరారు. మండల ప్రత్యేక అధికారులు పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని స్వయంగా పర్యవేక్షించి నివేదికను కలెక్టర్ కార్యాలయానికి అందజేయాలని తెలిపారు. ఉత్తర దక్షిణ ద్రోణి సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులోనూ, ఉపరితల ఆవర్తనం తొమ్మిది వందల మీటర్ల ఎత్తులోనూ విస్తరించి ఉన్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో రేపటి వాతావరణ సూచనలను ఇప్పుడు విందాం.
రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం మీదుగా సగటు సముద్ర మట్టానికి తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. వాతావరణ శాఖ సూచనల మేరకు జిల్లా అధికారులతో ఈ రోజు ఆయన శ్రవణ మాధ్యమ సమావేశం నిర్వహించారు. రానున్న మూడు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని, ఈ మేరకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని, రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. భారీ వర్షాల కారణంగా ఆకస్మికంగా వరదలు సంభవించే ప్రదేశాలను ముందుగా గుర్తించి అటువంటి ప్రదేశాల వద్ద అప్రమత్తం చేయాలని ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సింహాచలంలో క్యూలైన్ గోడ కూలి భక్తులు మరణించిన ఘటనపై విచారణ చేపట్టి డెబ్బై రెండు గంటల్లో ప్రాథమిక నివేదిక ఇవ్వాలని కమిటీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెం వద్ద ఈరోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు మరణించారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష వచ్చే నెల నాలుగవ తేదీన జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.